హలో ఫ్రెండ్స్, పొద్దున 8 అయినా కూడా మా ఇంటికి సూర్యుడు రావట్లేదు. కనీసం ఇంటి పక్కలకు కూడా రావట్లేదు. మీ ఇంటికి కాదు మేడం, మా ఇంటికి కూడా రావట్లేదు అంటారా ఏంటి? చలికాలం కదా, 8 తర్వాతనే సూర్యుడు మనకందరికీ కనిపిస్తాడంట. పెద్దవాళ్ళ మనమే చలికి తట్టుకోవట్లేదు, పాపం పిల్లలు ఎలా తట్టుకుంటారో ఏమో. పొద్దున పిల్లలు లేచి స్కూల్కి వెళ్ళాలంటే మామూలుగా ఏడవట్లేదు. మా ఇంట్లో అయితే నా బిడ్డ పిచ్చి పిచ్చిగా మమ్మీ చలి పెడుతుంది మమ్మీ, స్కూల్కి ఈరోజు వెళ్ళను మమ్మీ అని స్టార్ట్ చేసింది. అంతే కదా, పిల్లలు చలికి ఏం తట్టుకుంటారు చెప్పండి. ఇంకా నా బిడ్డను అదోటి ఇదోటి బుదగరించి అయితే మెల్లిగా లేపి రెడీ అయితే చేశాను అనమాట. ఇంకా తన కోసం అయితే వడ చేస్తున్నాను. నా బిడ్డతో రోజు ఒక గోస నాకు. దానికి ప్రతి దానికి చట్నీ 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 లేకుండా ఏది తినదనమాట. ప్రతిరోజు టిఫిన్కి చట్నీ కావాలని, నువ్వు ఏ టిఫిన్ చేసినా చట్నీ అనేది కంపల్సరీ మస్ట్ అండ్ షూర్ అనమాట. ఇంతకీ మీ సైడ్ చలి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. హైదరాబాద్లో మాత్రం ఫుల్ అంటే ఫుల్గా ఉంది. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి.